నమస్తే సార్, ఇక్కడికి ఏపీఎన్ఆర్టీ ద్వారా సభ్యులు మన రాజశేఖర్ గారు వచ్చారు. తర్వాత ఈ పేషెంటు మహబూబ్ నగర్ వన్ మాధవరం, సిద్ధవటం మండలం, కడప డిస్టిక్. ఈయన వచ్చేసి కోమా పేషెంటు. మీరందరూ సహాయ సహకారాలతో కొద్దిగా దా దాతలు ముందుకు వస్తారని నేను విన్నవించుకుంటున్నాను. అందరికీ thank you.
సహాయం, ఆర్థిక సహాయం
ఆర్థిక సాయం అందరూ అందజేయాలనేసి నేను కోరుకుంటున్నాను, వినిపించుకుంటున్నాను.
విన్నపం. నువ్వు ఒకసారి
మళ్ళీ చెప్పాలా?
చెప్పు, అందరు సహాయం చేయమని,
అందరూ సాయం చేయండి కొంచెం. మీకు
మీకు రుణపడి
కొంచెం.
నా నమస్కారాలు.
ఉంటాను
నేను ఆడకూతుర్ని. ఇక్కడ మన దేశం కాదు ఇది. మన దేశానికి చేర్చండి నాకు సాయం చేసి.
చెప్పు.
ఇంకేం చెప్పాలి?